సరే ఆంటీ, సంతకం పెట్టినా నేను పైసలు లెక్క పెట్టుకుంటా ఆంటీ. ఒకటి రెండు మూడు, అబ్బా ఈ నోట్లన్నీ అతుకుతాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు నమ్మల. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది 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 ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై. ఆంటీ నోటు మొత్తం అతకాను. ఒక్క నోటు పోయిందనుకో, అతికి రెండు మూడు పోయినాయి అనుకో, ఇక కథ కొంప కొల్లేదే ఆంటీ. అసలే అప్పులున్నాయి, వచ్చిన డబ్బులన్నీ అప్పులకు కట్టాలంటే ఏం చేయాలి? పైసా ఉంటలేదు, అన్ని ఖర్చులే ఆంటీ. ఒకటి రెండు మూడు, అబ్బా ఈ నోట్లన్నీ అతుకుతాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు నమ్మల. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది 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 ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు, అబ్బా ఈ నోట్లన్నీ అతుకుతాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు నమ్మల. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది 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 ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఒకటి ఇరవై రెండు. సరే ఆంటీ. ఆంటీ నోటు మొత్తం అతకాను. ఒక్క నోటు పోయిందనుకో, అతికి రెండు మూడు పోయినాయి అనుకో, ఇక కథ కొంప కొల్లేదే ఆంటీ. అసలే అప్పులున్నాయి, వచ్చిన డబ్బులన్నీ అప్పులకు కట్టాలంటే ఏం చేయాలి? పైసా ఉంటలేదు, అన్ని ఖర్చులే ఆంటీ. డబ్బులు తీసుకున్నా కదా, ఈ రిజిస్టర్లో సంతకం పెట్టు. సరే ఆంటీ, మంచిదంటీ.